Welcome to Jana News. నేను మీ రచిత.
సోమావతి అమావాస్య సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో కొత్తపేట చౌరస్తాలోని శ్రీ భవానీమాత ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు ఆలయంలో ఆర్యవైశ్య సంఘం నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చేందుకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజున ఎనిమిది వందల మందికి అన్నదానం చేస్తున్నామని అన్నారు. అనంతరం డాక్టర్ ఏఆర్ గుప్తా మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా అమావాస్య రోజున క్రమం తప్పకుండా అన్నదానం చేస్తున్నామని అన్నారు. నిరుపేదల ఆకలి తీర్చడంతో పాటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, ప్లేట్లు పంపిణీ చేస్తున్నామని, పేద విద్యార్థుల ఫీజులు కడుతున్నామని తెలిపారు. సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న సంఘం సభ్యులు, దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో M L C Dayanand Gupta, tourism corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, సంఘం సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తా, సంఘం ప్రధాన కార్యదర్శి సత్తయ్య, కోశాధికారి వీరలింగం, సంఘం సభ్యులు సిహెచ్ విజయ్ కుమార్, ఆంజనేయులు, అనంతరాములు, ప్రభాకర్, చంద్రకాంత్, కరుణాకర్, కర్ణాటి వెంకటేశ్వర్లు, తోట ప్రభాకర్, పెద్ది శంకర్, పెద్ద హరిశంకర్ పాల్గొన్నారు.
కొత్తపేట్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా గారి అధ్యక్షతన ఈరోజు వారి అమ్మవారి సమక్షంలో మరి అమావాస్య అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయ్ కుమార్ గారు, మరి సోదర సభ్యులు అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా చక్కటి కార్యక్రమము. ప్రతి మాసం కూడా మన సంఘం ద్వారా ఏదైతే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామో, మరి కొన్ని సంవత్సరాలుగా ఇది కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాము. ఇలాగే ఇది ముందుకు సాగాలని చెప్పి దీన్ని ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మెంబర్షిప్ పెంచి దీన్ని ఇంకా సర్వీస్ చేసే ముందుకు పోతే బాగుంటుందని సూచిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై వాసు.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షుల వారు ఏఆర్ గుప్తా గారికి, అడ్వైజర్స్ అశోక్ కుమార్ గారు, మంచుకొండ సురేందర్ గారు, ఈనాటి ముఖ్య అతిథి విజయ్ కుమార్ గారు, అందరి కార్యవర్గ సభ్యులు కొత్తపేట. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న అంటారు. అలాగే డాక్టర్ గుప్తా గారి నాయకత్వంలో ఇన్ని నెలల నుండి అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఆకలితో ఉన్న వాళ్ళు అందరూ తృప్తిగా భోజనం చేసి అందరికి ఆశీర్వాదం ఇచ్చి వెళ్తున్నారు. ఇదే ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందుకుంటూ ఇంకా చాలా మందికి అన్నప్రసాదం పంపిణీ చేయాలని ఆకాంక్షిస్తూ ఈ సంఘం వాళ్ళు చేసేదానికి అందరూ కృషి చేసి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై.
మా ఏప్రిల్ మాసము ఇవాళ తొమ్మిదో ఎనిమిదో తారీఖు ఇంత బగబగ forty three forty five temperature ఉన్నా కూడా ఈ భవానీ మాత మందిరం కొత్తపేట ఆర్యవైశ్య కొత్తపేట ఆర్యవైశ్య సంఘం తరపున ఎనిమిది వందల వందల మందికి మంచిగా అంటే దాదాపు ఒక పన్నెండు రకాల ఐటెంలతోటి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎన్నో కార్యక్రమాలు ఈ సంఘం విద్య వైద్య రెండింటికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఇటు అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహిస్తూ మరి అందరూ కూడా డెంటల్ క్యాంపులు కానీ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ మరి బీద విద్యార్థులు ఉన్నటువంటి వారందరూ కూడా విద్యను అభ్యసించడానికి సకల సౌకర్యాలు కల్పిస్తూ మరి ఆ కార్యక్రమంలో ఇద్దరికి అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసి దాతలందరూ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం తరఫుకెళ్ళి జరుగుతున్నది. ఇక్కడ ఓమిని హాస్పిటల్ దగ్గర భవానీ మాత టెంపుల్ ఉంది. ఇక్కడ భవానీ మాత టెంపుల్ దగ్గర ఒక డెబ్బై రెండు నెలల నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. అందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి యొక్క అందరూ మన స్నేహితులు, మెంబర్స్ అందరూ ఇక్కడ ఉన్నటువంటి వారు చీకటిమల్ల అశోక్ కుమార్ గారు ముఖ్య సలహాదారు, మరియు హరీష్ గారు ముఖ్య సలహాదారు, తర్వాత నాచం ప్రభాకర్ గారు, తర్వాత మంచుకొండ సురేందర్ గారు, మన నాగం ఎర్రమల్ల శ్రవణ్ కుమార్ గారు, తర్వాత ఇక్కడికి రానటువంటి ఇక్కడికి రానటువంటి యొక్క బొగ్గరపు దయానంద్ మన ఏకైక ఎమ్మెల్సీ గారు, ఉప్పల శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ అండదండలతో తోడుండి మాకు ఎంతో ముందుకు పోవాలని చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మన ఏఆర్ గుప్తా గారు ముందుండి నడిపించుకుంటూ వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే సెక్రటరీ అయినటువంటి యొక్క సత్యయ్య గారు కూడా చాలా ఏ క్షణాన ఏ ఏ అవసరం ఉన్నా, ఏ పని ఉన్నా కానీ, ఏ రాత్రి అయినా కానీ వచ్చి మా పని చూసుకుంటూ చాలా హుషారుగా చేస్తుంటాడు. తర్వాత మన ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి చీకటిమల్ల విజయ్ చీకోటి విజయ్ కుమార్ గారు, ఇంకా మిగతా సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసినారు. అందరికీ అంతా మాకు అంత సంతోషంగా ఉంది, చాలా సంతోషం. జై.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట పక్షాన ప్రతి అమావాస్య రోజు ఈ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారో చాలా అభినందించదగిన విషయము.
తప్పులు తప్పులు చెప్పినా.
చాలా చాలా సంఘాలతో పాటు వీరు కూడా గత ఆరు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. సభ్యుల సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం, అదే కాకుండా ఇంకా చేపట్టే వేరే సేవా కార్యక్రమాలు కూడా దినదినాభివృద్ధి చెందుతూ అధ్యక్షులు గుప్తా గారు, అలాగే సెక్రటరీ, ట్రెజరర్, వాళ్ళ కార్యవర్గ అందరూ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతోటి సహాయం కూడా ఇందులో ఉంటుందని తెలియజేస్తూ, ముందు ముందుగా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ ఏవిఎస్ కొత్తపేట సంఘం పేరును, ప్రతిష్టలను పెంపొందించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఈనాటి సోమావతి అమావాస్య సందర్భంగా మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున నిర్వహించిన ఈ సోమావతి అమావాస్య అన్నదానం ప్రతి అమావాస్య కూడా మేము డెబ్బై రెండు నెలల నుంచి నిర్విరామంగా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ప్రెసిడెంట్ గుప్తా గారు మరియు టీము మరియు మేము అడ్వైజర్స్ అందరు కలిసి కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ప్రత్యేకంగా ఈ సోమావతి అమావాస్య అనేది ఎప్పుడో కానీ వస్తుంది, చాలా ప్రత్యేకత ఉంది దీనికి. మరి ఈనాటి సోమావతి అమావాస్య సందర్భంగా దాదాపు ఎనిమిది వందల మంది కి అన్నదాన కార్యక్రమం అన్నదానం చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ కొత్తపేట చౌరస్తాలో భవానీ మాత టెంపుల్ దగ్గర ప్రతిసారి కూడా నిర్వహిస్తున్నాము. మరియు ఈ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట టీం అందరం కలిసి కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎన్నో మరి సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ మరియు డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమం అనేది కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్, హెల్త్ క్యాంప్స్ మరియు బోన్స్కి సంబంధించినవి కూడా డాక్టర్స్ మాట్లాడి ఎన్నో క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే సమాజానికి ఉపయోగపడే సేవ ఏదన్నా చేయాలనే దృక్పథంతో మా డాక్టర్స్ ఆఫ్ ప్రెసిడెంట్ గారు ఇంత ఏజ్లో కూడా చాలా యాక్టివ్గా ఉండి మరి సమాజానికి మన వంతు సేవగా ఏమన్నా చేద్దామని మరి అందరినీ కలుపుకుపోతుంటూ అందరినీ సలహా తీసుకుంటూ టీం వర్క్తో ముందుకెళ్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ముందు ముందు కూడా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మరియు ఈ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున ఎప్పుడు చేస్తూ ఉంటాం. అందరూ కూడా గ్రహించి ప్రతి అమావాస్య కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి అందరూ కూడా తెలుసుకొని ప్రతి అమావాస్యకు కూడా ఇంకా పెద్ద సంఖ్యలో జనాలు రావాలని, మా సేవలు వినియోగించుకోవాలని మేము ఈ తరఫున కోరుతున్నాం.
డాక్టర్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఇది డెబ్బై రెండవసారి అన్న అన్నదానము జరుగుతున్నది.
అదే అదే ప్రెసిడెంట్ సెక్రటరీ మొదలు పక్కన నిలబడండి.
ఇలాంటి అన్నదానం
అన్నా, నువ్వు నిలబడే.
ఇలాంటి అన్నదాన ప్రోగ్రాంలు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ very very thanks Gupta.
Doctor A R Gupta గారి ఆధ్వర్యంలో మా ఈసీ బాడీ మెంబర్స్ అందరూ ప్రతి నెల అన్నదానము ప్లస్ మెడికల్ క్యాంపులు, డ్రగ్స్ అవేర్నెస్ ఎన్నో ప్రోగ్రాములు చేసినాము. ఇది నిరంతరంగా ఆయన డాక్టర్ ఆధ్వర్యంలో మా ఈసీ బాడీ అందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇంకా కూడా సక్సెస్ చేస్తామని నా యొక్క మనవి.
డెబ్బై రెండవ నెల అన్నదానం ప్రతి నెల జరుగుతున్నది. చాలా సంతోషము. గుప్తా గారి ఆధ్వర్యంలో అందరు మా గ్రూప్ అందరం చేస్తున్నాము. జై.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట డెబ్బై రెండవ అమావాస్య అన్నదానం కార్యక్రమం ఈ రోజుతో డెబ్బై రెండు వార నెలలు జరుగుతున్నది. ఈరోజు స్పెషల్గా సోమావతి అమావాస్య అమావాస్య రోజు మాకు ఆత్మీయుడు పెద్ద మనిషి అయినటువంటి సిహెచ్ విజయ్ కుమార్ గారు మాకు అతిథిగా రావడము మా అదృష్టంగా భావిస్తున్నాము. ప్రత్యేకంగా మాకు సెక్రటరీ సత్తయ్య గారు, ట్రెజరర్ వీరలింగం గారు, సోమ అనంతరాములు గారు, ఆంజనేయులు, కర్- కర్ణాటి వెంకటేశ్వర్లు మరియు ఆ, చంద్రకాంత్ గారు, ఆ తర్వాత మిగతా సభ్యులందరూ సహకరించి, కర్ణా కరుణాకర్ గారు, వీరందరూ మాకు సహకరించి ఈ కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా సంఘం యొక్క పెద్ద కార్యక్రమాలు ఏంటంటే జైల్లో పళ్ళు పంచడము శివరాత్రి రోజు, అదొకటి. మత్తు పదార్థాల గురించి ఎగనెస్ట్గా చే ప్రోగ్రామును చేసిన చేసినాము. ఈ రెండు మా సంఘం యొక్క హైలైటు. ఆ తర్వాత ఎన్నో మెడికల్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు, నలుగురు విద్యార్థులను చదివించడము, ఇటువంటి కార్యక్రమం కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ద్వారానే అందరికీ సాధ్యమవుతుంది. ఇది మా సత్తయ్య గారు, వీరలింగం, కర్ణాటి వెంకటేశ్వర్లు, బొగ్గారపు దయానందు, ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఇదంతా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. జై వాసవి.